రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ హితే మహేష్ బాబాసాహెబ్ ఐపీఎస్ గారు ఇరవై ఐపీఎస్ బ్యాచ్కు చెందిన అధికారి జిల్లా పరిధిలోని ప్రజలకు పోలీసులు నిరంతరం అందుబాటులో ఉంటూ చట్ట పరిధిలో ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తూ ప్రజల భద్రత రక్షణే ప్రధాన లక్ష్యమని జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన హితే మహేష్ బాబాసాహెబ్ ఐపీఎస్ గారు తెలియజేశారు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జిల్లా ఎస్పీగా నియమించబడిన గిటే మహేష్ ఐపీఎస్ ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో అఖిల్ మహాజన్ గారి నుండి బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా జిల్లా పోలీస్ అధికారులు ఎస్పీ గారిని మర్యాదపూర్వకంగా కలుసుకొని కలుసుకుని ఇచ్చి అభినందనలు తెలిపారు అనంతరం ఎస్పీ గారు మాట్లాడుతూ జిల్లా పరిధిలోని సామ్యాసుని దృష్టిలో పెట్టుకొని వారికి భరోసా కలిగించే విధంగా పోలీసింగ్ ఉంటుందని శాంతి భద్రతల విషయంలోనూ కఠినంగా ఉంటామని ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదని కఠిన చర్యలు తప్పావని శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని తెలియజేశారు